మంత్రుల విస్తరణ వర్గం అసలు నిజానికి ఎప్పుడో చేయాల్సిన పనిని కాస్త ఎన్నికల దగ్గరకు వచ్చే సమయాల్లో మంత్రుల్ని నియమించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అసలు నిజానికి ఒక ఇద్దరు ఎస్సీ వర్గానికి, ఒక బీసీ వర్గానికి, ముగ్గురి వర్గాల వారికి మాత్రమే నిన్న మంత్రులుగా వారి చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అది కూడా రేవంత్ రెడ్డికి వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన పెట్టిన ప్రపోజల్స్ వేరు, ఆయన పెట్టిన పేర్లు వేరు, కానీ ఇక్కడ వచ్చిన పేర్లు వేరు. నిజానికి అవన్నీ పక్కన మాట్లాడుకుంటే వాళ్ళ ముగ్గురికి వచ్చింది, ఎన్నికలు దగ్గర వస్తున్నాయి కాబట్టి ఒక డ్రామా ప్లే చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సరే, అవన్నీ పోని నాకు ఒక నాయకుడు ఈ మధ్యలో ఆయనకు టికెట్ ఎందుకు ఇస్తలేరు నాకు అర్థం కాలే. విచిత్రానికి బీసీ ఉద్యమకారుడు, బీసీల కోసమే పుట్టినోడు, బీసీల కోసం గొంతులు దించుకునేటోడు, బీసీల కోసం గొంతు కట్ చేసుకునేటువంటి ఎవరైనా చూశారా మీరు? నేను చూసిన ఆ నాయకుడిని, నేను చూసిన అదే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకి ఏం తక్కువ? ఆయనకి ఎందుకు మీరు మంత్రి పదవి ఇవ్వలేదు? బీసీల పరంగానే ఇవ్వాలి కదా. ఆయన చచ్చిపోతున్న కాంగ్రెస్ పార్టీకి ఎండి శంషతోటి నీళ్లు పోసి బతికిచ్చిన ఘనత తీన్మార్ మల్లన్నకు ఉంది. అసుంటిది మీరు గరిట పెట్టుకొని సరిగ్గా తీన్మార్ మల్లన్నకి గుచ్చితే ఎట్లా ఉంటుంది మీరే చెప్పండి. కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణం పెట్టిండు. కాంగ్రెస్ పార్టీ అంటే పక్కొని కూడా తెలియదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఈ తరం వాళ్ళకి తెలియదు. అటువంటి కాంగ్రెస్ పార్టీని, కింద పడున్న కాంగ్రెస్ పార్టీని ధ్వజస్తంభం అంత పైకి లేపి ఇది నా పార్టీ అనుకుంటా కల్వకుంట్ల కుటుంబాన్ని కూల్చి రాత్రికి రాత్రే యనుమల కుటుంబాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది ఆ తీన్మార్ మల్లన్న. అది పోని బీసీల వర్గం, బీసీల సంక్షేమం, బీసీలకు మంత్రులు వద్ద, మాదే ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంది, మీరు మా ఉచ్చ దాగండ్రా, బీసీల ఉచ్చలు దాగండి అనుకుంటా కాంగ్రెస్ పార్టీనే దూషించి ఆ పార్టీకే వ్యతిరేకంగా తిరిగిన తీన్మార్ మల్లన్నకు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? అరే ఒక పని చేసిండా? కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాన్ని తెగించిండు, కాంగ్రెస్ పార్టీ కోసం బీసీ నినాదాన్ని ఎత్తిండు, కాంగ్రెస్ పార్టీ కోసం రాబోయే రోజుల సీఎం కూడా ఏటోడేమో రేవంత్ రెడ్డి దింపేసి అంత పని చేసిన నాయకుడిని మీరు ఎందుకు మంత్రిగా ఎన్నుకోలేదు? విచిత్రం కాకపోతే నిజం చెప్పాలా, మీరే గుండెల మీద చేసుకొని చెప్పండి. మన తీన్మార్ మల్లన్న ఎక్కడా? అరే గంతగానం పార్టీ కోసం గొంతు చించుడు, మళ్ళీ ఆయనను ఎవ్వరు ఇంటర్వ్యూ చేయరు, ఆయన కూడా ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వడు. ఎవరికి ఇస్తారు? ఇస్తే ఇస్తే ఓన్లీ తొలి వెలుగు రగ్గానికి. ఆ తొలి వెలుగు రగ్గు కూడా అంటే మీరు ఫ్యూచర్లో ఏమైందాం అనుకుంటున్నారు మల్లన్న గారు అంటే, నాకు రఘు నాకు ఒక మంచి ముఖ్యమంత్రి అవుదామని ఉంది, లేకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం తీర్పు చేస్తుందో అదే తీసుకుంటా అనుకుంటా మాట్లాడింది మనం అందరూ విన్నదే నిజానికి. కానీ ఇప్పుడు చూసుకుంటే మల్లన్న పేరు ఏదైతే రేవంత్ రెడ్డి పెట్టిన ప్రపోజల్లో కూడా మల్లన్న పేరు లేదు. నిజానికి ఏం జరిగిందో తెలుసా? మొత్తానికి ఇట్లా సీన్ కట్ చేస్తే తీన్మార్ మల్లన్న పై పైన నేను నిన్ను తిడతా, కానీ నీకు అందించే మూటలు నీకు అందిస్తా అనుకుంటూ యనుమల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనకు మంచి మాటలు చెప్పి పర్సనల్గా ఇద్దరు కలిసి కొన్ని కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చేసిన తర్వాతనే మంత్రి పదవి విస్తరణ అనేది కంప్లీట్గా జరిగింది. లేకుంటే మల్లన్న ఎందుకు క్యూ న్యూస్కి వచ్చి ఎందుకు మాట్లాడకుండా ఉంటాడు? ఒక్కటి చెప్పాలి, బీసీ నినాదం అన్నాడు, బీసీల కోసం ప్రాణాలు నా ప్రాణాలు అర్పించడానికి సిద్ధమన్నాడు, ఎన్నో చెప్పిండు కదా. మరి ఈరోజు ఏమైంది? విచిత్రం అంటే ఇదే కదా మిత్రులారా. దీన్ని బట్టే అర్థం చేసుకోవాలా రాజకీయాలు ఎట్లుంటున్నాయంటే ఈ రోజుల్లో. తీన్మార్ మల్లన్న మా పోడు మా వర్గ పోడు అన్నారు కదా, బీసీ నినాదం ఎత్తినందుకు కొన్ని కోట్ల రూపాయలు ముట్టినాయి ఆయనకి. అదే డ్రామా, అదే రాజకీయం, అదే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఏకైక తొలి రాజకీయం. నమ్మే వాళ్ళందరూ గొర్రెలు, మాట్లాడుకునే వాళ్ళందరూ గొర్రెలే. ఆ విధంగా చేసింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న. మాట్లాడుతాడ తీన్మార్ మల్లన్న మంత్రి విస్తరణ వర్గం పైన మాట్లాడిలా ఏ ఒక్కడు కూడా మాట్లాడుతుంది. తీన్మార్ మల్లన్న అయితే నోరే మీద పెట్టలా. విచిత్రం ఏంటో అదే ఊపడుతుంది నాకు. నిజానికి తెలుసుకుంటే మూటలతోటి తీన్మార్ మల్లన్న కడుపు నింపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి ముచ్చట.